వన్ సైడ్ లవ్ పట్టుకొని ఆ మాప నువ్వు నాకు వదిలి ఎట్లా పెళ్లి చేసుకుంటావు అని చెప్పి ఇతను బలవంతంగా బలవంతం. పాపది ఏం మాత్రం లేదు, నాకు పెళ్ళి అయిపోయింది, నేను మా నాన్న తల్లిదండ్రులు ఏం చెప్పినా దాని విధంగా నేను బతుకుంటాను, నాకు ఈ ఇష్యూ అవసరం లేదు, నువ్వు ఎట్లా పోతావు నాకు వదిలేసి. One side.
ఏంది నీ ముందర ఉండమంటే వెనకాల ఏం చేసింది నీకు?
బాలు అది ఉందే బాలు మన దగ్గర.
పరిణామం జరగడం చాలా బాధాకరం. ప్రభుత్వం తరఫున మా తరఫున దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మా ముఖ్యమంత్రి గారు అయితేనే, మా ప్రభుత్వం అయితేనే బాధితులకు ఎల్లవేళలా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ సంఘటనను ఖండిస్తూ మా యువ నాయకులు లోకేష్ బాబు గారు అలాగే హోమ్ మినిస్టర్ కూడా స్పందించడం జరిగింది. బాధితురాలికి మెరుగైన వైద్యం కోసం ఈరోజు బెంగళూరు పంపించడం జరిగింది. అక్కడ ఏ విధమైన వైద్య సదుపాయాలు కావాలో ఆ సదుపాయాలన్నీ భరించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు ఫోన్లో మాట్లాడి చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి కోలుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చికిత్స అందేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా ఇలాంటి సంఘటనలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేదానికి మా పోలీస్ యంత్రాంగం కూడా సిద్ధంగా ఉంది. ఈ సంఘటన జరిగిన పదహైదు నిమిషాల్లోనే ఎవరైతే నిందితుడు ఉంటాడో వాళ్ళు అరెస్ట్ చేయడం, అలాగే రిమాండ్లకు తీసుకోవడం కూడా జరిగింది. ఇలాంటి చర్యలు రాబోయే కాలంలో కూడా జరగకుండా మేము ముందు జాగ్రత్తగా వెళ్తాం. ముఖ్యంగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళ మీద ముందస్తుగా తెలిస్తే పోలీసు వారికి ఆ యువతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందస్తుగా చెప్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేదానికి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి సమస్యలు, ఇలాంటి హరాస్మెంట్లు, అట్రాసిటీలు ఎవరి మీద జరిగేదానికి ముందే ఉంటే ఎవరన్నా వాళ్ళ మీద ప్రేరేపించే విధంగా మాట్లాడడం కానీ ముందుగా ఇలాంటివి చేస్తూ ఉంటే దయచేసి పోలీసులను ఆశ్రయించండి. తప్పకుండా ప్రభుత్వము, మా పోలీసు వారు మీకోసం పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు పుంగనూరులో కూడా ఒక చిన్న ఒక చిన్న మూడేళ్ల బాలికపై అఘాయిత్యం జరిగితే ముఖ్యమంత్రి గారు అయితేనే, హోమ్ మినిస్టర్ అయితేనే స్పందించి ఆ ఘటనా స్థలానికి పోలీసులు వెళ్ళి ఏ విధంగా స్పందించారో ఈరోజు ఈ ఇన్సిడెంట్లో కూడా తప్పకుండా బాధితురాలకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడే అడ్డం పెడతారు.
ఇప్పుడు ముఖ్యంగా ఆమె ప్రాణానికి భరోసాగా ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చునంతా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పి మా యువనాయకుడు లాకే లోకేష్ బాబు గారు ఇప్పుడే ఫోన్లో కూడా వారి తండ్రితో మాట్లాడడం జరిగింది. కాబట్టి తప్పకుండా భగవంతుడి ఆశీస్సుల వల్ల అమ్మాయి కోలుకుంటుందని ప్రార్థిస్తున్నాం.
వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ ఆ పాప పైన బలవంతంగా అటాక్ చేసి యాసిడ్ తాగమన్నాడు. ఆ పాప యాసిడ్ తాగనని చెప్పిన క్షణంలో కత్తితో పొడిచాడు. కత్తితో చాలా చోట్ల మొగం పైన, చెవు దగ్గర, గొంతు దగ్గర అన్ని చాలా చోట్ల ఆ పాప పైన అటాక్ జరగడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ అడ్వైస్ ప్రకారం ఆ పాప కొద్దిగా స్టేబుల్గా ఉంది. కాకపోతే ఏదైతే గొంతులో కొద్దిగా యాసిడ్ పోయిందో ఆ యాసిడ్కి వచ్చింది కొద్దిగా ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంది. తప్పకుండా ఇప్పుడు పాపకి మణిపాల్ హాస్పిటల్ కానీ వైదేహి హాస్పిటల్ కానీ చేర్చడానికి తీసుకు వెళ్ళారు. సబ్జెక్ట్ టు కరెక్షన్ ఇంకా గణేష్ని వెతుకుతున్నారు. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఎట్టి పరిస్థితిలో వదిలేది లేదు. మా నాయకులు లోకేష్ బాబు గారు ఇది జరిగిన క్షణాల్లో స్పందిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పిస్తూ ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఇటువంటి సందర్భాలు, ఇటువంటి అటాకులు జరిగితే తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పూర్తి స్థాయిగా ప్రజల వెంట ఉన్నారు. Law and law and order is a system to maintain the order. ఆ విధంగా పనిచేస్తున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ బాబు గారిది. ఆ పాపకు ఎంత ఖర్చు అయినా కూడా కానీ ఇప్పుడే వాళ్ళ తండ్రి గారికి మంత్రి గారు లోకేష్ బాబు గారి ద్వారా మాట్లాడిచ్చారు. లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు, ఎంత ఖర్చు అయినా కూడా నేను మీతో ఉండ ఉన్నానని మాటిచ్చారు. తప్పకుండా ఆ పాపకు కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకునేది. దేవుడు మనం కూడా ఆ పాపకు ఆయు ఆరోగ్యాలతో తిరిగి రావాలని చెప్పి ఆశ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏ గుణ మానేసు.
మెడ మీద స్టాబ్ చేయడం, అదేవిధంగా చేతి.
మీద కత్తిగాట్లు, నడినెత్తి మీద కూడా పొడిచినట్టు తెలుస్తుంది. రైట్ now అమ్మాయిని బెంగళూరుకి షిఫ్ట్ చేస్తున్నాం ఫర్ బెటర్ ట్రీట్మెంట్. వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్కి కూడా we have facilitated travel also. ఇక్కడికి ఇందాక చూస్తే పర్సనల్గా పేరెంట్స్తో కూడా మాట్లాడటం జరిగింది. మార్నింగ్ నుండి మా పోలీస్ తరఫున ఇక్కడ మదనపల్లి డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు ఇన్సిడెంట్ అవ్వగానే ఇక్కడికి రష్ అయ్యి we have ensured that she got better treatment.
ఏ రెడ్డి మా మానే చూపి పైకి.
పైనుండి కూడా సీనియర్ ఆఫీసర్స్, అదేవిధంగా సీఎంఓ వాళ్ళు కూడా రెగ్యులర్గా ఇది మానిటర్ చేయడం జరుగుతుంది. హోమ్ మినిస్టర్ గారు కూడా దీన్ని డీటెయిల్ మానిటర్, మన లోకల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా they have rendered good service.
పిలిచి పిలిచిరా.
ఇప్పుడు ఏంటంటే the main task is apprehension of accused. అతని తొందరలో వీలైనంత తొందరగా పట్టుకున్నారు. ఎందుకంటే ఇందాక మినిస్టర్ గారు చెప్తే ఫిఫ్టీన్ మినిట్స్ అన్నారు. ఫిఫ్టీన్ మినిట్స్లో మాకు ఇన్ఫర్మేషన్ అనేది మేము కలెక్ట్ చేయడం జరిగింది, అతను ఎవరు ఏంది అన్నది. ఎందుకంటే ఇనీషియల్గా అతను పేరు కూడా తెలియదు అన్నారు వచ్చిన వాళ్ళు. సో అది అలా కాకుండా అతను ఎవరు, ఎక్కడ అతను ఏంటన్నది ఫిఫ్టీన్ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ మా వాళ్ళు డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. అంతేకాకుండా ఒక ఫోర్ టీమ్స్ ఈ జాబ్ మీద ఉన్నాయి. టెక్నికల్ ఎవిడెన్స్ ఇవి కూడా కలెక్ట్ చేస్తున్నాం. ఎక్కడ అన్నది ఒక లొకాలిటీలో ఉన్నాడని చెప్పి తెలుస్తుంది, అక్కడికి పంపించాము. వన్స్ అప్రిహెన్షన్ అయిన వెంటనే మేము మళ్ళీ ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తాం. ఈ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు కేసు కూడా చాలా వాటర్ టైట్గా బిల్డప్ చేయడం జరుగుతుంది. We'll ensure that this person is
sir, మంత్రి గారు నిందితులు అదుపులో ఉన్నారని చెప్పారు సార్.
అదే అండి, అక్కడే అందుకని కరెక్షన్ చేశాను కదా, ఫిఫ్టీన్ మినిట్స్లో ఇన్ఫర్మేషన్.
సార్, ఆ అబ్బాయి ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అని చెప్పి ఏమన్నా చెప్పారు సార్.
అట్లాంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇప్పుడు మీకు ఎనీ ప్రైవేట్ హాస్పిటల్ మీకు తెలిస్తే మాకు చెప్పండి, మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్, పోలీసు వాళ్ళు వాయల్పాడుకు తరలిస్తా ఉండగా అతను ఏదో ఆత్మహత్య ప్రయత్నం జరిగి చేసుకున్నట్టు.
See, as as of now అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, అక్కడ టీమ్స్ అవి పంపిస్తున్నాం. ఓకే.